On that beach road, Novotel to
Our Padmaja madam, our regional head Padma.
Majority of our cruise boats did not.
So basically, what is this cause, right? Great. So the message is
So ఈ ప్రోగ్రామ్ కి లైఫ్ ఇన్ఫ్రా వాళ్ళ లైఫ్ ఇన్ఫ్రా అన్నప్పుడు ఎక్కువ
The awareness is about the kidney awareness and also caste very often. So that's the power of robotics. And so once again, congratulate and thank
Vizag, we are so happy. Happiness కోసమే కాదు, ఒక మంచి కాజ్ గురించి, ఒక రోబోటిక్ సర్జరీ గురించి.
And Dr.
నమస్తే అండి, నా పేరు doctor Bhaskar, consultant nephrologist in Medicover Hospital, Venkojipalem. Medicover Hospital అంటే robotic surgeries and kidney disease కోసం అవేర్నెస్ ప్రోగ్రామ్ కోసం అని has initiated a mega ride from Hyderabad to Vizag, which covering almost 1400 kilometers, has been initiated 2 days back, 15th. Now that ride has reached to Vizag. ఇక్కడ నుంచి మళ్ళీ బీచ్ రోడ్ వయా భీమిలి వరకు వెళ్ళి, then it again returns to Hyderabad. So main motto of this mega ride is to create a awareness towards robotic surgeries and kidney diseases.
అంటే ప్రత్యేకించి దీని ద్వారా అసలు ఏం చెప్పాలనుకుంటున్నారు ఓవరాల్గా?
సో మనకి మామూలుగా నా రొటీన్గా అంటే చాలామందికి డయాబెటీస్, హైపర్ టెన్షన్ ఉంటుంది. సో దానివల్ల ఏంటంటే ఏదో ఒక స్టేజ్లో కొంతమందికైనా కిడ్నీ డిసీజ్ వచ్చే అవకాశాలు ఉంటాయి. సో అట్లీస్ట్ మనకి రెగ్యులర్గా ఆల్రెడీ కిడ్నీ ప్రాబ్లం అంటే ఆల్రెడీ కిడ్నీ ప్రాబ్లం ఉంటే రెగ్యులర్గా నెఫ్రాలజిస్ట్కి చూపించుకోవాలి. అదేవిధంగా అదే diabetic, hyper tension and hyper tension ఏమైనా ఉన్నట్లయితే వాటికి సంబంధించిన వరకు రెగ్యులర్గా మనం ఎవాల్యుయేషన్ చేసుకొని ఇన్ కేస్ ఏమైనా కిడ్నీ డిసీజ్ ఎర్లీ స్టేజ్లో ఐడెంటిఫై చేయగలిగితే దాన్ని ట్రీట్ చేసుకోవడానికి ఉపయోగపడుతుంది. ఇలాంటి మెగా రైడ్ అట్లా ఏమైనా మనం ప్రొవిజన్ ఇవ్వడం వల్ల యాక్చువల్గా ఇది ఎందుకు చేస్తున్నారని ఒక అవేర్నెస్ పీపుల్లో అర్థమవుతుంది. సో because the behind దీని మెయిన్ కాన్సెప్ట్ అల్లా ఒకటి రోబోటిక్ సర్జరీస్, రెండోది కిడ్నీ డిసీజ్ కాబట్టి then people came to know that it is done for this purpose.
Sir, ఇప్పుడు ఇక్కడ వైజాగ్ నుంచి స్టార్ట్ చేసి మళ్ళీ హైదరాబాద్ వరకు వెళ్తున్నారు. అయితే మధ్యలో ఎక్కడైనా ఆగి దీనికి సంబంధించి అవేర్నెస్ చెప్పే అవకాశం ఏమైనా ఉందా?
ఏం ఓకే, ఇక్కడ నుంచి డైరెక్ట్గా ఇంకా అంటే ఇది ఓన్లీ ఫ్లాగ్ అంటూ వెళ్తుంది కాబట్టి పీపుల్ will know అన్నమాట.
చూడండి, సెంటర్లో చూడండి. ఓకే, మొత్తం ఓవరాల్గా ఈ గ్రూప్లో ఎంతమంది వీళ్ళు రైడ్కి వెళ్తున్నారండి?
స్పెసిఫిక్ 14, 15 అనుకుంటాను, I don't exactly.
Good morning అండి. నా పేరు డాక్టర్ రవిశంకర్ కింజరాపు. మేము MVP Medicover హాస్పిటల్స్లో సర్జికల్ గ్యాస్ట్రోఎంట్రాలజిస్ట్ అండ్ రోబోటిక్ సర్జన్గా పనిచేస్తున్నాను. ఈరోజు మనందరం ఇక్కడ కలిసింది 400 kilometers bike ride from Hitech City Hyderabad to Health City Visakhapatnam. ప్రతిదానికి ఒక మెసేజ్ ఉంటుంది. The message today is all about awareness, kidney diseases ఇంకా రోబోటిక్ అనే ఒక సర్జరీకి సంబంధించింది. నేను రోబోటిక్ కన్సల్టెంట్గా చెప్పేది ఒకటే, మన సర్జరీ గురించి భయాందోళనలు, అది కట్, ప్రతి ఒక్కరికి నొప్పి అంటే ఒక భయం. తర్వాత ఎర్లీగా మనం మళ్ళీ మన ఉద్యోగాలకు వెళ్ళిపోవాలి. సో ఈ రెండు విషయాల్లో మనకి పెయిన్ వెరీ వెరీ తక్కువ. తర్వాత ప్రెసిషన్, ఎక్కడ కావాల్సిందంటే అక్కడే కట్ చేసే అడ్వాన్స్డ్ థింగ్. రోబోటిక్ అంటే ఆ రోబోట్ ఏం చేయదు, మనం కంట్రోల్ చేస్తాం రోబోట్ని. సో ఆ రోబోట్తో ఇంకా ప్రెసిషన్, అన్ని రకాల క్యాన్సర్ సర్జరీస్, కొలిసిస్టెక్టమీస్, అన్ని రకాలు హైర్నియా సర్జరీస్ చేయొచ్చు. సో దీంతో పేషెంట్స్ సర్జరీ అయిపోయిన వెంటనే తొందరగా వర్క్లోకి వెళ్ళిపోవచ్చు. సో ఈరోజు మెసేజ్ 400 కిలోమీటర్స్ వీళ్ళంతా రావడం ఏంటంటే, సర్జరీ అయిన తర్వాత మీరు కూడా ఇంతే ఫాస్ట్గా మళ్ళీ మీ వర్క్లోకి వెళ్ళిపోవచ్చు అనేది మా మెసేజ్. Thank you అండి.